సింగరేణి కార్మికులు, స్థానిక ప్రజల సంక్షేమాన్ని ఆకాంక్షిస్తూ యాజమాన్యం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు ప్రశంసదాయకమని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. గోదావరిఖని తిలక్ నగర్ డౌన్లో రెండెకరాల స్థలంలో ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో సింగరేణి ప్రజా పార్కు నిర్మించారు. ఈ నేపథ్యంలో ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ ఆధ్వర్యంలో ఆదివారం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి పార్కును ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ సింగరేణి సంస్థ ద్వారా ఐదు కోట్ల రూపాయల నిధులతో బీటీ రోడ్ల నిర్మాణ పనులు జరుగుతున్నాయని తెలియజేశారు. నూతనంగా నిర్మించిన సింగరేణి ప్రజా పార్కులో స్థానిక ప్రజల సౌకర్యార్థం పదిహేను నుండి ఇరవై లక్షల రూపాయల వ్యయంతో జిమ్ను ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. సింగరేణి సహకారంతో పారిశ్రామిక ప్రాంతాన్ని మహానగరంగా తీర్చిదిద్దేలా కృషి చేస్తున్నట్లు చెప్పారు. కాగా సామాజిక బాధ్యతగా సింగరేణి యాజమాన్యం ఆధ్వర్యంలో చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ వివరించారు.
Skill development centre Tilak Nagar డౌన్లో రెండున్నర కోట్లతో సింగరేణి ద్వారా కట్టించి గౌరవ చైర్మన్ బలరాం నాయక్ గారితో స్వయంగా ఇనాగ్రేషన్ చేయించి ఇక్కడ మన నిరుద్యోగ యువకులకి తరఫీదునిచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ప్రయత్నం చేస్తాం. ఈ రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన మాట ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ సింగరేణిలో రామగుండానికి ప్రత్యేకమైన నిధులు కేటాయించి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎప్పుడు కూడా రానటువంటి నిధులు అభివృద్ధి కొరకు దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలతో టెండర్ అయిన రెండు ప్రాంతాల్లో, ఇండస్ట్రీస్ విషయంలో ఎన్టీపీసీలో మళ్ళీ గత ప్రభుత్వం వద్దనుకుంటే ఈ ప్రభుత్వం కూడా ఆలోచన ఉన్నప్పుడు ఒప్పించి నలభై ఐదు వేల కోట్లతో తీసుకురావడం జరిగింది. మన భవిష్యత్ యువతకు అవకాశాలు ఇవ్వడానికి రామగుండం మేడిపల్లిలో కూడా సింగరేణి ద్వారా పవర్ ప్లాంట్ తెస్తూ ఇవాళ ఈ స్కిల్ డెవలప్మెంట్ వచ్చినప్పుడు ఇక్కడ పెద్ద చెత్త కుప్పగా కనబడ్డది మనకు. దీంట్లో దాదాపుగా చెత్త తీయడమే వంద లారీలు వంద ట్రాక్టర్లతో తీసిరు. నాకు ఇక్కడ లెక్క ఉన్నది, వీళ్ళ ఆఫీసర్లు చెప్తా ఉన్నారు. రెండున్నర ఎకరాల్లో వంద వందల కొద్ది లారీల చెత్త తీసిరు. అది ఉన్నప్పుడు ఇరవై ఇరవై సంవత్సరాలు మనం దాని వాసన పీలుస్తూనే ఉన్నారు, వచ్చిన వాళ్ళు ఉన్నారు, రిటైర్డ్ అయిన ఉన్నారు, చచ్చిపోయారు కూడా చెప్పి చెప్పి.
కదా. ఆ రోజు వచ్చినప్పుడు ఇక్కడ ఆలోచన చేసినాం, ఇక్కడ కాలేజు, ఇక్కడ ఇండ్లు, మధ్యలో చెత్త. తిలక్ నగర్ అంటేనే ఒకప్పుడు ఈ డౌన్ అంటే దీనికి ఒక తర వేరే చరిత్ర. చాలా డీప్గా పోతే ఎక్కడి నుంచి ఎక్కడికి పోతే ఒకసారి మాట్లాడినా నేను. కానీ ఇదే తిలక్ నగర్లో ఏది చేసినా ఏది మాట్లాడినా దేశానికి తెలుస్తుంది, రాష్ట్రానికి కాదు భారతదేశంలో తెలుస్తుంది. అంత పెద్ద మేధావులు, గొప్ప వాళ్ళు ఉన్నారు ఇక్కడ అందరు, ఇంక్లూడింగ్ మా బొంతల రాజుతో సహా. సర్వ సుందరంగా చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. వెంటనే ఆ రోజు చైర్మన్ గారితో జిఎం లలిత్ గారితో చెప్పిన వెంటనే యుద్ధ ప్రతిపాదికన సింగరేణికి సంబంధించిన అందరు అధికారులు, సివిల్కి సంబంధించిన వాళ్ళు, ఫారెస్ట్కి సంబంధించిన వాళ్ళు, ప్రతిమ అధికారులు ఇక్కడ అడ్డుపడ్డారు. వాళ్ళకు పాపం అడ్డంకులు కూడా వచ్చినాయి. మా వీరారెడ్డి గారు ముందు నిలబడి అన్ని కటకట నిర్వహించి ఈరోజు తక్కువ సమయంలో సుమారుగా ఇరవై ఐదు లక్షల రూపాయలు వెచ్చించి ఇక్కడ బ్రహ్మాండమైన పార్క్ చేస్తా ఉన్నారు. ఈరోజు ఈ రకంగా ఉన్నది. ఇంకొక వర్షాకాలం వచ్చే వరకు ఇది చాలా అందంగా అసలు చూడడానికి చూస్తే ఈయన్నే వచ్చి కూర్చోవాలంత అందంగా తయారవుతుంది. ఇక్కడ రన్ వాకింగ్ ట్రాక్ కూడా పెట్టారు. ఎందుకంటే రిటైర్డ్ అయిన వాళ్ళందరూ ఇక్కడ కూర్చుంటా ఉంటారు. పాపం కొంతమంది స్టేడియం దాకా రాలేరు, రోడ్డు మీద నడవలేరు. వాళ్ళు సునాయాసంగా పొద్దున నాలుగు గంటలకు లేస్తారు, రిటైర్డ్ అయిపోయాక వాళ్ళు వచ్చి తిరుగుతారు. నేను ఒకటి గమనించిన జిఎం గారు, చుట్టూరా లైట్లు పెట్టండి. కొంతమంది గంజాయి బ్యాచ్లు ఉంటాయి ఇక్కడ. ఆ గంజాయి బ్యాచ్లు రాకుండా చూసుకునే బాధ్యత నేను పోలీసులకు ఎట్లాగో చెప్తా, కానీ ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా చూసుకోవాలి. గంజాయి తాగేటోడు ఉంటే బరిగే పట్టుకొని ఎంబడబడాలి. ఎవరైనా సరే, మన బిడ్డ అయినా, మన కుటుంబంలో సభ్యుడైనా, బయటి వాడైనా సరే, మన సామాన్యంలో మనం బాధ్యత తీసుకొని ఆపకపోతే గంజాయిని ఆపే పరిస్థితి లేదు ఈరోజు. ఈ బ్యాచ్ ఎవరైతే ఉంటారో వారిపై కఠినంగా వివరించే తీరుగా అవసరం కూడా సీసీ కెమెరాలు పెడదాం ఇక్కడ. మీరందరూ గర్వపడే విధంగా, మీరందరూ సంతోషపడే విధంగా ఇవాళ చేస్తాం. మీకు తెలుసు, సింగరేణి కార్మికులు కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇవాళ ఇంటి ప్రతి ఇంటికి సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. ఇవాళ నేను తినే భోజనం, రేవంత్ రెడ్డి తినే భోజనం మీ అందరితో ఇస్తా ఉన్నాం. మీ ఇళ్ళలోకి వచ్చి మేమే భోజనం చేస్తా ఉన్నాం. ఇవాళ ప్రతి మహిళ పేదరాలు సంతోషంగా ఉన్నది.
ఉన్నది. గత నాలుగు నెలల క్రితం సారు ఏంటంటే ఇక్కడికి వచ్చి ఉండే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ దగ్గరికి వచ్చి ఇటు చూద్దాం రండి అని ఇటు చూస్తే మొత్తము చెత్త చెత్తగా ఉండే ఇదంతా. జిమ్ గారు ఏం చేస్తారో లాభం లేదు, ఈ ఈ ఈ ఏరియాకు మొత్తం ఇంతకు ముందు పేరు వేరే పేరు ఉన్నది, ఇక్కడ అంత వేరే రకంగా ఉన్నది. దీన్ని మార్చి దీన్ని కూడా అభివృద్ధి చెందిన వాడలాగా తీర్చడానికి ముందు అర్జెంటుగా పార్కు అనేది పెట్టుకోండి అన్నందుకు ఈ మూడు నెలల్లో చేసినందుకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది మా ముందు నిలబడడం అనేది. సో నాయకత్వం వహించి మాకు ఆదేశాలు ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, అట్లనే దీన్ని వెంటనే ఛాలెంజ్ లాగా తీసుకొని ఇంత త్వరగా చేసిన మా అధికారులందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. ఆ రోజు చూస్తే ఈ రోజు చూస్తే పచ్చగా ఇప్పుడు ఇక్కడ రిటైర్ అయిన కార్మికులు కానీ లేడీస్ కానీ పిల్లలు అందరూ వస్తే ఇక్కడ వాకింగ్ ట్రాక్ ఉన్నది. అట్లనే ఈ ఇంకా కొన్ని సలహాలు కూడా ఇచ్చిండ్రు సారు, అది దాన్ని ఇట్లనే తీసుకుపోతాం. ఇది కాకుండా ఈ రోడ్డును కూడా సార్ ఇక్కడ డెవలప్మెంట్ చేయాలని చెప్తా ఉండే, అటు పోయేటందుకు ఎఫ్సీఐ పోయేటందుకు ఇరుకు రోడ్డు లాగా ఉన్నది, దీన్ని మంచిగా వెడల్పు చేసుకోవాలన్నది ఉంది, దానికి కూడా చేస్తున్నాము. ఆ ఏరియాలో ఒకటి లైబ్రరీ లాగా ఒకటి పెట్టమన్నారు అవతల దానికి దా ముందల దానికి దానికి ప్రస్తుతం అనుకున్నాం కానీ అది నర్సింగ్ వాళ్లకు ఇవ్వాలనే ఉద్దేశంతో కొంచెం ఆగుతున్నది. తర్వాత ఒక లైబ్రరీ ఈడ పెట్టాలని అందరు పిల్లగాళ్ళు చదువుకుంటాడు, ఎట్లయితే గంగానగర్ లైబ్రరీ ఉందో ఆ రకంగా చేయమన్నారు, కానీ అది కొంచెం నర్సింగ్ వస్తుంది కాబట్టి దానికి ఆగుతుంది. ఈ ఈ ప్రాంత పిల్లలందరూ చదువుకోవాలి, ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ మంచిగా ఉండాలని ఉద్దేశంతో ఈ రకమైన కార్యక్రమాలు ఇక్కడ. ఇంకోటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా ఏదైతే ఉందో ఉద్యోగాల కల్పనకు కొంతమందిని మనం ఆల్రెడీ చేయిస్తూ ఉంటాం. మన ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గరికి పోతే అన్న మన వాళ్ళు అందరం గోదావరి ఖనిలో అంటే దాదాపు యాభై అరవై మంది ఇప్పుడు గోదావరి ఖని ఇందులో ట్రైనింగ్ అయిన వాళ్ళు అక్కడికి పోయి యాభై మంది ఉద్యోగాలు చేస్తాను. ఇది కాక ఇంకా వేరే వేరే ఉద్యోగాల కల్పనలు కూడా ఉన్నాయి. ఇక్కడ వీటీసీ వాళ్ళను సంప్రదించినట్టయితే ఎవరైనా ఉన్న వాళ్ళు అక్కడ ఏ రకరకాల కోర్సులు, ఇంకొకటి కొత్తగా ఒక కోర్సు వచ్చింది, పదిహేను రోజుల సోలార్ టెక్నీషియన్ ట్రైనింగ్ వచ్చింది సార్. అది దానికి కూడా భోజన వసతి, ఇవాళ రేపు సోలార్కి బాగా డిమాండ్ ఉంది, అందులో చేసిన వాళ్ళకి జాబ్స్ వెంబటే వస్తాయి. ఈ రకమైన అవకాశాలు వీటీసీలో కానీ పర్సనల్ డిపార్ట్మెంట్లో కానీ ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళు కన్నా వాళ్ళు అక్కడికి వచ్చి సంప్రదించాల్సిందిగా కోరుతున్నాము. మరో
ఈ కార్యక్రమంలో ముప్పై ఆరవ డివిజన్ తాజా మాజీ కార్పొరేటర్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Bonthala Rajesh, Singareni D G M forest B Karna, S E civil Varaprasad తదితరులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పాల్గొన్నారు.